పేదల పాలిట పెన్నిధి మదర్ తెరీసా ప్రతిభా సేవ అవార్డు గోస్ టు శ్రీ చోరి సుగుణ కుమారి గారు, అమ్మాజీ గారు, అలియాస్ అమ్మాజీ గారు, ప్రముఖ సంఘ సేవకురాలు, విశాఖపట్నం. లక్ష్మీ మధుబాబు గారు సిద్ధంగా ఉండాలి.
కళాకారులు సహకరించాలి, సహకరించాలి. ఆ ఫోటో తీసిన సైడ్ ఇవ్వాలి, గురుగారు కొద్దిగా సైడ్ ఇవ్వాలి.
ఓకే. ఏమీ ఆశించకుండా ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తూ, అలాగే తనకంటూ ఒక మంచి పేరు, ప్రజల మనసులో మంచి పేరు సంపాదించుకొని ఈరోజు మదర్ తెరిసా సేవారత్న అవార్డు పొందిన అమ్మాజీ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి అవకాశాలు ఇంకా రావాలని, కుటుంబం మొత్తం ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
ఓకే.